స్టార్ హాస్పిటల్ సుఖీభవకు తిరిగి స్వాగతం. ఇప్పుడు స్టార్ హాస్పిటల్ సమర్పించు Health News మీకోసం. అతినిద్ర అనర్థదాయకమనే విషయం తెలిసిందే. అయితే రోజుకు 8 గంటలకు మించి అటూ ఇటుగా ఒక గంట పాటు అదనంగా నిద్రపోవడం అనేది యుక్త వయసు పిల్లలకు చాలా మేలు చేస్తున్నట్లు పిట్స్బర్గ్ యూనివర్సిటీకి చెందిన పరిశోధకుల అధ్యయనంలో తేలింది. ఒక గంట అదనంగా నిద్రపోవడం వల్ల టీనేజీ పిల్లల్లో ఇన్సులిన్ నిరోధకత సుమారు 9% వరకు తగ్గుతున్నట్లు ఒక అధ్యయనంలో గుర్తించారు. ఈ పరిణామం వారిలో షుగర్ జబ్బు ముప్పును తగ్గించడంతో పాటు ఇన్సులిన్ నిరోధకత మూలంగా వచ్చిపడే ఊబకాయం, తద్వారా వచ్చే సమస్యల్ని నివారిస్తుందని పరిశోధకులు చెబుతున్నారు. కాబట్టి పెరిగే పిల్లలు కడుపు నిండా తినడం, కంటి నిండా నిద్రపోవడమే కాదు, కాసింత ఎక్కువసేపు నిద్రపోవడం వారి ఆరోగ్యానికి మంచిదేనన్నమాట. పార్కిన్సన్ డిసీజ్, దీన్నే మనం వాడుకలో వణుకుడు వ్యాధి అని కూడా పిలుస్తాం. సాధారణంగా వృద్ధుల్లో ఎక్కువగా కనిపించే ఈ వణుకుడు వ్యాధి నిత్య జీవితాన్ని దుర్భరంగా మార్చేస్తూ ఉంటుంది. చేత్తో ఏ వస్తువును పట్టుకోలేకపోతుంటారు. చివరికి చొక్కా బొత్తాలు కూడా పెట్టుకోలేకపోతుంటారు. పార్కిన్సన్ వ్యాధికి ఏ డాక్టర్ని కలవాలో ఇప్పుడు తెలుసుకుందాం.
జబ్బేమిటి? Doctor ఎవరు?
వ్యాధి వణుకుడు వ్యాధి. లక్షణాలు: అసంకల్పితంగా వణుకు రావటం, విశ్రాంత స్థితిలోనూ వణకడం, కండరాలు గట్టిపడి స్వాధీనం తప్పడం, కదలికల్లో క్రమబద్ధత లోపించడం, తూలి పడిపోవడం, నడవలేకపోవడం. ఏ డాక్టర్ని సంప్రదించాలి? న్యూరాలజిస్ట్.
మలివయస్సు.